తన భుజాలకు ఎత్తుకుని ఏఐసిసి నుంచి అబ్జర్వర్గా వచ్చిన జస్వంత్ సింగ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే డిసిసి ప్రస్తుత డిసిసి అధ్యక్షులు హరికుమార్ రాజు గారికి, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఏబిఆర్ మూర్తి గారికి, అలాగే మన సీతారాం గారికి, రాజు గారికి, అందరికీ నా ధన్య హరికిరణ్ గారికి ధన్యవాదాలు, మన మహబూబ్ జానీ గారికి. ఇప్పుడు దీని యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏఐసిసి అధ్యక్షులుగా ఉన్న ఖర్గే గారి నుంచి డిసిసి వరకు ఒక డైరెక్ట్ హాట్ లైన్గా ఒక సమాచారం కానీ లేకపోతే ఒక కార్యక్రమం కానీ చేయాలి, అది నడిపించాలని ఏఐసిసి యొక్క ముఖ్య ఉద్దేశం. కాంగ్రెస్ పార్టీకి హెడ్ ఆఫీసు ఢిల్లీ, అన్నీ కూడా రీజనల్ పార్టీస్, రీజనల్ పార్టీస్ అన్నీ లోకల్గా ఉంటాయి. మనదైతే ఢిల్లీలో ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి సమాచారం కానీ కార్యక్రమాలు కానీ ఏఐసిసి కార్యక్రమం ప్రతిదీ కూడా డిసిసి ద్వారా నడిపించాలని, మంచి డిసిసి అధ్యక్షుని ఎన్నుకోవాలని సార్ని అక్కడ నుంచి రెండు సార్లు ఎంపీగా చేసిన సింగ్ గారిని పంపించారు. అందుకు ధన్యవాదాలు. ఎందుకంటే పంజాబ్ చాలా క్రూషియల్ పొజిషన్ ఉండేది ఎయిటీ ఫోర్ నుంచి. మేము చిన్నవాళ్ళు అప్పుడు ఎన్ఎస్యూలో తిరిగేవాళ్ళం. అప్పుడు ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత పంజాబ్లో కాంగ్రెస్ పార్టీ లేదనేవారు. అంత కష్టమైన పరిస్థితుల్లో ఆయన ఆ రోజుల్లో యంగ్ పర్సన్ అయి ఉంటారు, యంగ్ లీడర్ అయి ఉంటారు. అప్పుడు నుంచి కష్టపడి, ఎంతో కష్టపడి దాంట్లో రెండు సార్లు మనకి పవర్ తీసుకొచ్చారు. అలాగే తమిళనాడు కూడా పవర్ షేరింగ్ ఉన్నాయి. మన రాష్ట్రంలో ఎందుకు కాంగ్రెస్ పార్టీ లేవలేకపోతుంది, ఎందుకు జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది? కష్టకాలంగా ఉన్న రోజుల్లోంచి కష్టకాలం సుఖకాలం మనం వచ్చాం. ఎందుకంటే రెండు సార్లు మోడీ గారు మోసం చేశారు, అవి మనం చెప్పలేకపోతున్నాం కాంగ్రెస్ నాయకులుగా. ఎందుకంటే మన కష్టం అంతా కూడా దోచివేయబడుతుంది. కనుక ఎవరైతే డీసీసీ అధ్యక్షులుగా మంచివారు ఉండాలని మీరు అభిప్రాయపడుతున్నారో అది సార్కి చెప్పండి. అలాగే షర్మిల గారు కూడా దీని విషయంలో చాలా సీరియస్గా ఉండి రాబోయే కాలంలో కూడా ప్రభుత్వ ప్రణాళిక తీసుకుని ఈ జిల్లాలన్నీ కూడా తిరగనే ఉన్నారు కాబట్టి మంచి జిల్లా అధ్యక్షులు రావాలంటే మీ అందరి అభిప్రాయాలు కూడా ఉండాలి. కాబట్టి ఇలాగ నన్ను ఏపీసీసీ నుంచి పంపించిన షర్మిలారెడ్డి గారికి, మస్తాన్ వల్లి గారికి, అలాగే తదితర పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తాను.